వాళ్ళ మొత్తం వ్యవహార శైలి కూడా అనుమానాస్పదంగా కనబడతా ఉంది. మొన్న ఎన్నికల సందర్భంగా చాలా జాలేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ పేర్లు తీసుకొని ఓట్లు తిన్నారు. సరే, అది వాళ్ళ మీద వాళ్లకు నమ్మకం లేదా, ప్రజలు వాళ్ళ మాటలు మాట్లాడతారని నమ్మకం లేదా తెలియదు. కానీ ఇవాళ మళ్ళీ కొత్తగా ఫీల్ అవుతున్నారు బయటికి. నేను చూశాను 2-3 చోట్ల ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, దాని ద్వారా డబ్బులు సమీకరించి ఇస్తామని చెప్పి. మీ అందరికీ నేను గుర్తు చేయదలుచుకున్నాను, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము మా చివరి 2 సంవత్సరాల పాలనలో, పోయిన 2 సంవత్సరాల్లో కార్పొరేషన్ రుణాలను కూడా ప్రభుత్వ రుణాల కింద పరిగణించే విధంగా వాళ్ళు ఒక చట్టమో లేకపోతే నిర్ణయం తీసుకున్నారు. మరి వాళ్ళ ప్రభుత్వము రుణాల సమీకరణ కోసం కార్పొరేషను ఏ విధంగా చేస్తుందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. అది సాధ్యమయ్యేటటువంటి ఒక పరిస్థితి నాకున్నటువంటి పరిజ్ఞానంలో ఎక్కడ కనపడలేదు. నిజంగా ఆగస్టు 15 అంటే నేటికి ఈ 10 రోజులైతే ఈ నెల గడిచిపోతుంది. జూన్ జూలై అంటే ఇంకొక 60 రోజులు, ఇంకొక 75-80 రోజులు ఉన్నాయి. ఈ 80 రోజులలో నిజంగా ప్రభుత్వం యొక్క పరిస్థితి చూస్తే మాత్రము రుణాల మాఫీ కూడా అనుమానాస్పదంగా కనబడతా ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు రుణాల మాఫీ విషయంలో ప్రభుత్వం యొక్క ప్రణాళికను, కార్యాచరణను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. లేకపోతే ఆ విషయంలో కూడా రైతులు మోసపోతారనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కార్పొరేషన్ నాకు తెలిసి సాధ్యమయ్యే పరిస్థితి మాత్రము ఉండదు. అదేవిధంగా ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. నాకైతే దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు, ఎక్కడ కూడా ఆ చర్చ కనబడతా లేదు. ఆ 3-4 గ్యారంటీల చుట్టే తిరుగుతున్నారు తప్పితే విద్యా వ్యవస్థ పైన, ఈ ప్రాథమిక విద్య పైన కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ విద్య విషయంలో కానీ ఎక్కడ చర్చ జరుగుతున్నట్టు కూడా కనబడట్లేదు. అదేవిధంగా నాకే తెలీదు, నేను చూశాను ఎక్కడో 100 కోట్లతోటి జర్నలిస్టులకు సంక్షేమ నిధి ఇస్తామని చెప్పినారు. ఆ చర్చ కూడా ఎక్కడ కనబడతలేదు. మచ్చుకు కొన్ని అంశాలు మీ ద్వారా ప్రజలకు ఇవాళ తెలియజేయాలి, ప్రభుత్వాన్ని బాధ్యత ప్రతిపక్షంగా ప్రశ్నించాలనే ఉద్దేశంతో నేను కొన్ని అంశాలు మాత్రమే తీసుకున్నాను. కానీ ఇచ్చిన 6 గ్యారంటీలు, 400కు పైగా హామీలు, ఆ ఇచ్చిన 6 గ్యారంటీల్లో 13 హామీలు వేరే ఉన్నాయన్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏఐసిసి కొన్ని హామీలు ఇచ్చింది. ఇవి అన్నింటి విషయంలో ప్రభుత్వము కప్పదాటు ధోరణి, బాధ్యత లేని మాటలు, పూటకొక వ్యవహార శైలి, ఎక్కడ ప్రణాళిక లేనటువంటి, చిత్తశుద్ధి లేనటువంటి, సమన్వయం లేనటువంటి ఒక వ్యవహార శైలి కనబడతా ఉంది. కాబట్టి ఏది ప్రశ్నించినా మీరు చూడండి, విధి విధానాలు ఖరారు కాలేదండి అంటారు.
విధి విధానాలు మేము కూడా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ప్రభుత్వం నడిపింది. మేము కూడా కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వంలో ఉన్నాం, దగ్గర నుంచి చూసినాం. విధి విధానాలు ఖరారు కావడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఏ అంశం పైన ఖరారు కాలేదు. ఈ విషయంలో ప్రభుత్వానికి చాలా విషయాల్లో శ్వేతపత్రం ఇచ్చినటువంటి ఒక అలవాటు ఉంది. ఏ అంశాలపైన విధి విధానాలు ఖరారైనాయి, ఏ అంశాలపైన విధి విధానాలు ఖరారు కాలేదు, ఒక పత్రాన్ని విడుదల చేస్తే 3 రంగుల పత్రాన్ని చూసి తరించాలని చెప్పి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నేను మీ ద్వారా తెలియజేసుకున్నాను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకున్నాను, మేనిఫెస్టో అమలు విషయంలో ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని, వైఖరిని, టైం లైన్స్ను, అంటే ఎప్పుడు ఏ విషయాన్ని ఏ విధంగా అమలు చేస్తారనే ఒక నిర్దేశిత్వాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. ఇటువంటి కప్పదారు ధోరణి, నిర్లక్ష్య ధోరణి, లేకపోతే బాధ్యతారహితమైనటువంటి తీరు తెలంగాణ ప్రజలను ఖచ్చితంగా ఆందోళనకు గురి చేస్తూ ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఒక స్పష్టమైనటువంటి పారదర్శకమైన విధానాన్ని ఈ హామీల అమలు విషయంలో అనుసరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాను.